అంటే మరి పోయిన సంవత్సరం మ్యారేజ్ డే కూటం నుంచి ఈ కూటం వరకు దేవుడు ఎంతగానో కాచి కాపాడాడండి. మరి అంతకుముందు అయితే మరి మేము మ్యారేజ్ డే కూటమి చేసుకునే వాళ్ళం కాదండి. మరి ఆయన మీద బాగా కీళ్ళు కనిపించేవండి. మరి చాలా బలహీనతలు కూడా ఉండేవండి. మరి మేమిద్దరం అనుకున్నామండి మ్యారేజ్ డే కూటమి పెట్టుకుందామని. మరి పెట్టుకున్న దగ్గర నుంచే మరి ఆయన మీద ఉన్న కీళ్ళన్నీ పోయినాయండి. మరి ఆ- ఆయనకి మంచి ఆరోగ్యం కూడా దేవుడు ఇచ్చాడండి. దేవుడు మా పట్ల గొప్ప కార్యం చేశాడండి. మరి నా మీద కూడా చాలా కీళ్ళు కనిపించేవండి. దేవుడు ఆ కీళ్ళ నుంచి కూడా విడుదల ఇచ్చాడండి. మరి దేవుడు మా పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేశాడండి. మరి అయ్యగారు అమ్మగారు కూడా మమ్మల్ని ఎంతగానో బలపరిచారండి, ఎంతగానో సపోర్ట్గా ఉంటారండి. మరి వాళ్ళని చూసాం, మరి మేము అసలు ఇలా ఉండాలి అని చెప్పేసి మేము చాలా తెలుసుకున్నామండి అయ్యగారు అమ్మగారు వాక్యం ద్వారా. అంతకుముందు అయితే అసలు మేము ఇలా ఉండేవాళ్ళం కాదండి. మరి ఇదంతా దేవుని కృప, అయ్యగారు అమ్మగారు ప్రార్థనేనండి. దేవుళ్ళలోకి రాబట్టే మేము సజీవ సంఖ్యలో ఉన్నామండి. ఇదే నా చిన్న సాక్ష్యం. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థించండి. మీ.